ఇక మూవింగ్ ఆన్, పాలమూరు రాజకీయం గోవా చేరింది. మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికతో రెండు పార్టీల నాయకులు తమ ప్రజాప్రతినిధుల్ని గోవాకు తరలించారు. గోవా క్యాంపులో ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు. హోలీ సందర్భంగా రెండు పార్టీల ప్రజాప్రతినిధులు ఆడిపాడారు. క్రూజ్ షిప్ తో పాటుగా రిసార్ట్స్ లో డీజే పాటలకి స్టెప్పులేశారు. గులాబీల జెండలే రామక్క అన్న పాటకు బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు స్టెప్పులేశారు. ఇక అధికార కాంగ్రెస్ నేతలు కూడా తామేం తక్కువ కాదన్నట్లుగా మూడు రంగుల జెండా పట్టి పాటకు రిసార్ట్లో స్టెప్పులేశారు. సో స్క్రీన్ పై చూస్తున్నాం మనం, ఒక పక్క బీఆర్ఎస్ నేతల డాన్స్లు, మరోవైపు కాంగ్రెస్ నేతల
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్. దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
డాన్స్లు కూడా చూస్తూ ఉన్నాం. అక్కడ రిసార్ట్స్ లో రెండు పార్టీల నేతలు కూడా ఫుల్ గా ఎంజాయ్ చేస్తూ హోలీ సంబరాలు చేసుకున్నారు.
దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు.
కాంగ్రెస్ నుంచి మన్నె జీవన్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి నవీన్ కుమార్ రెడ్డి ఎమ్మెల్సీ బరిలో ఉన్నారు. ఎల్లుండి ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఉప ఎన్నిక జరుగుతుంది. ఇందుకోసం 10 పోలింగ్ కేంద్రాలు సిద్ధం చేశారు. ఏప్రిల్ 2న ఫలితాలు రాబోతున్నాయి. మహబూబ్ నగర్ స్థానిక సంస్థలో మొత్తం 1439 ఓటర్లున్నారు. ఇందులో ఎంపీటీసీలు 888, జెడ్పీటీసీలు 83, కౌన్సిలర్లు 449, ఎమ్మెల్యేలు 14, ఇద్దరు చొప్పున ఎమ్మెల్సీలు, ఎంపీలున్నారు. అయితే ఇందులో దాదాపు 850కి పైగా ప్రజాప్రతినిధులు బీఆర్ఎస్ లోనే ఉన్నారు. కాంగ్రెస్ కి 400కు పైగా ఓటర్లున్నారు. బీజేపీ, ఇతర పార్టీలు, స్వతంత్రులు కలుపుకుని మరో 100 వరకు ఉన్నారు. ఇక 100 వరకు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు వీరిలో ఉన్నారు. పూర్తిగా నెంబర్ మీదే ఆధారపడి ఉన్న ఎన్నిక కావడంతో గెలుపుపై కాంగ్రెస్ కన్నేసింది. భారీగా స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు చేర్చుకుంది. బీఆర్ఎస్ సిట్టింగ్ సీటు కావడంతో తమ వారిని కాపాడుకునే ప్రయత్నం చేస్తోంది గులాబీ పార్టీ.